నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కడప నగరంలోని మరియాపురంలోని పాత చర్చ్ వద్ద ఈ నెల 10, 11 తేదీల్లో జరగనున్న లూర్దుమాత నవదిన ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా ఇతర భక్తులు మత పెద్దలతో కలిసి ఊరేగింపుగా కార్యక్రమ వేదిక వద్దకు వచ్చారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి పతాకాన్ని ఆవిష్కరించి తిరునాళ మహోత్సవాలను ప్రారంభించారు. తరువాత మత గురువులు దివ్య బలి పూజ నిర్వహించి ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కథోలిక సాంప్రదాయంలో మరియామాతకు విశిష్ట స్థానం ఉందని, ఆమెను అనేక పేర్లతో కీర్తిస్తారని తెలిపారు.
తండ్రి గారిని సగౌరవంగా ఆహ్వానించుకుంటున్నాము.
వేదిక భక్తులందరికీ విన్నపం, ఇప్పుడు జెండా వందన కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి భక్తులందరూ కూడా ఈ జెండా స్థానానికి రావాలని కోరుతూ ఉన్నాము. మన ప్రియతమ నెల్లూరు పీఠాధిపతులు జెండా వందన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. జెండా చుట్టూ ఒక సర్కిల్ ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆ సర్కిల్ బయట నిలబడితే ఈ కార్యక్రమం సజావుగా జరుగుతుంది. కాబట్టి ఈ సర్కిల్ లోపల తండ్రి గారు, విచారణ గురువులు, సహాయక గురువులు, కమిటీ సభ్యులు మాత్రము ఈ ముందుగా జెండాను మన ప్రియతమ నెల్లూరు పీఠాధిపతులు మహాగణ ఎండి ప్రకాశం తండ్రి గారు ఆశీర్వాదంతో జెండా వందన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా, తండ్రి దేవుని యొక్క ప్రేమ, పవిత్రాత్మ యొక్క సహవాసం మీ అందరితో ఉండునుగాక. ప్రార్థించుదాము. సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును దయాపరుడైన తండ్రి, మీరు లోకమును ఎంతగానో ప్రేమించి మీ ఏకైక కుమారుని మాకు ప్రసాదించి ఉన్నారు. వారిని నమ్మి విశ్వసించి వారందరికీ కూడా రక్షణను ప్రసాదించుటకై మీరు అటు చేసి ఉన్నారు. ఆ ప్రభు ఈ లోకమునకు రావుటకై తాను ఎన్నుకున్నటువంటి నూతన ఏవ స్త్రీ మరియా, ఆమె యొక్క పండుగను మేము కొనియాడుటకై మా యొక్క విచారణలో ప్రారంభించుకుంటున్న ఈ నవదిన ప్రార్థనను ఈ జెండా ఆవిష్కరణ ద్వారా మీరు ఆశీర్వదించండి, మీ మహిమల చేత నింపండి. ఆమె యొక్క ప్రార్థన సహాయం మా అందరికీ ఎల్లప్పుడూ ఉండులాగునను ఆమె ఆదర్శమును అనుసరించి మేము కూడా మీ వాక్యం ప్రకారం మీరు చెప్పినట్లుగా జీవించే భాగ్యాన్ని, అనుగ్రహాన్ని మా అందరికీ దయచేయండి. ప్రతిరోజు కూడా ప్రార్థనలో ఒక్కొక్కడు ముందుకు వేసి ఆమె వలె మేము కూడా మీకు సన్నిహితముగా ఉండులాగునను చేయండి. మా ప్రభును మీ కుమారుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవి చేయుచున్నాము. ప్రభు మీతో ఉందురుగా. పుత్ర పవిత్రాత్మ ఈ యొక్క పతాకమును ఆశీర్వదించి దీనిని వీక్షించు ప్రార్థించు వారందరికీ పరిశుద్ధ లూర్దు మాత యొక్క ప్రార్థన బలం వల్ల వారికి తన యొక్క దీవెనలను కృపలను ప్రసాదింతురుగాక.
పైకి పంపించాడు.
జెండా వందన సమర్పణ తర్వాత తండ్రి గారు టెంకాయ కొడతారు. అలాగే మన విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ బిఎన్ మరియన్న గారు, అలాగే తిరునాళ్ళ కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి రాయప్ప గారు.